Hi hello welcome to A R Logics. A R Logics వారి ఆధ్వర్యంలో ఆన్లైన్ డిజిటల్ క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఆసక్తి గలవారు వెంటనే మా యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆన్లైన్ క్లాసెస్ అన్నీ మన ఏఆర్ లాజిక్స్ అనే యాప్లో వీడియోస్ అందుబాటులో ఉంటాయి. మీరు పర్చేజ్ చేసుకుని క్లాసెస్ వినొచ్చు. సో ప్రతిదీ మీకు నీట్గా ఇక్కడ వివరించడం అనేది జరుగుతుంది. సో ఇది మొత్తం మీద పార్ట్ వన్ అంటే మెంటల్ ఎబిలిటీ కనుక చూస్తే పార్ట్ వన్ ఉంటుంది. దాంట్లోనే అలాగే part two part analogy, part three pattern completion, అలాగే ప్యాటర్న్ పార్ట్ ఫోర్ అని, అలాగే part five, part six, part seven, part seven, part eight, part nine, part ten అని మొత్తం ఓవరాల్గా మెంటల్ ఎబిలిటీ మనకు టెన్ పార్ట్స్ ఉంటాయి. మేము విద్యార్థులకు ఏ విధంగా నేర్పిస్తామంటే first two parts, first part, second part, ఈ టూ పార్ట్స్ ఫస్ట్ వాళ్ళని ప్రాక్టీస్ చేపిస్తాం, పార్ట్ వన్ పార్ట్ టూ అని. ఇది వన్ డే అంటే మొత్తం దీనికి సంబంధించిన ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటే అన్ని ప్రాబ్లమ్ ఫస్ట్ వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. ఈ పార్ట్ వన్ పార్ట్ టూ అయిపోయిన తర్వాత పార్ట్ త్రీ పార్ట్ ఫోర్ మళ్ళీ ఒక రోజు, ఈ త్రీ కానీ ఈ ఫోర్ కానీ మరి ఒక రోజు, అలాగే ఫైవ్ సిక్స్ ఒక రోజు, సిక్స్ తర్వాత సెవెన్ ఎయిట్ ఒక రోజు, తర్వాత నైన్ టెన్ ఒక రోజు, మొత్తం ఫైవ్ డేస్ కంప్లీట్గా వీటిపైన వాళ్ళ కం కమాండ్ వచ్చేటట్లు నేర్పించడం అనేది జరుగుతుంది. మొత్తం మీద మనకు ఈ మెంటల్ ఎబిలిటీ అనే పార్ట్ ఫిఫ్టీ మార్క్స్ ఉంది, ఒక ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి పార్ట్ నుంచి మనకు నాలుగు క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి పార్ట్ నుంచి మనకు నాలుగు క్వశ్చన్స్ ఉంటాయి. నాలుగు క్వశ్చన్స్ నుంచి నాలుగు ఇంటూ టెన్, టెన్ పార్ట్స్ కాబట్టి ఫోర్ ఇంటూ టెన్ ఫార్టీ అవుతాయి. ఫార్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. ఈ మెంటల్ ఎబిలిటీలో వాళ్ళకు ఫిఫ్టీకి ఫిఫ్టీ వచ్చేటట్టు నేర్పించడం అనేది జరుగుతుంది. మెంటల్ ఎబిలిటీలో ఎలాంటి వన్ మార్క్స్ కూడా వాళ్ళకి మిస్ కాకుండా నేర్పించే బాధ్యత మాది. సో ఇది ఫస్ట్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. తర్వాత వచ్చేసి మనకు లాంగ్వేజ్ ఉంటుంది. తర్వాత మనకు లాంగ్వేజ్ ఉంటుంది. లాంగ్వేజ్ అది ఒక ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. తర్వాత మ్యాథ్స్ ఉంది మనకు, ఆర్థమెటిక్ అని ఇక్కడ ఆర్థమెటిక్ టెస్ట్ అని సెక్షన్ టూలో ఇక్కడ మనకు ఒక ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటాయి. Twenty questions twenty five marks ఉంటాయి. ఇది ప్రతిదీ ఫస్ట్ వాళ్ళకి చాప్టర్ వైజ్గా డిస్కషన్ చేసి తర్వాత మోడల్ ఎగ్జామ్స్ వీటిని ప్రాక్టీస్ చేపిస్తాం. ఇందులో వాళ్ళు ఎక్కడైతే మిస్టేక్స్ చేస్తున్నారో అది ఏ చాప్టర్ ఆ చాప్టర్ గురించి మళ్ళీ డిస్కషన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇది ఆర్థమెటిక్ టెస్ట్. మా ఆర్థమెటిక్ టెస్ట్లో మనకు ఓవరాల్గా ఎక్కడ నుంచి ఉంది చూడండి ఒకసారి, ఫార్టీ వన్ నుంచి ఫార్టీ వన్ నుంచి ఎంతవరకు ఫార్టీ వన్ నుంచి సిక్స్టీ వరకు అంటే టోటల్ ట్వంటీ క్వశ్చన్స్ ఉన్నాయి మాకు. ట్వంటీ క్వశ్చన్స్ ఎన్ని మార్క్స్? Twenty five marks. ఈ ట్వంటీ ఫైవ్ మార్క్స్ తర్వాత మనకు లాంగ్వేజ్ ఉంటుంది. కొందరికి తెలుగు ఉంది, కొందరికి ఇంగ్లీష్ ఉంది, కొందరికి హిందీ ఉంటుంది. మీకు ఏ లాంగ్వేజ్ నచ్చితే ఆ లాంగ్వేజ్లో మీరు ఈ లాంగ్వేజ్ని సంబంధించిన ఆప్షన్ మనం పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ప్యాసేజ్ ఇస్తాడు, కింద క్వశ్చన్స్ ఇస్తాడు. ప్యాసేజ్ని చదవాలి, మనం స్పీడ్గా ఆన్సర్స్ చేయాలి. ఇవి ఒక మనకు ట్వంటీ క్వశ్చన్స్ చూడండి, సిక్స్టీ వన్ నుంచి ఎయిటీ వరకు టోటల్, సిక్స్టీ వన్ నుంచి ఎయిటీ వరకు టోటల్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటాయి. ఓవరాల్గా మనం మొత్తానికి చూస్తే మెంటల్ ఎబిలిటీ ఒక fifty marks, forty questions, maths వచ్చేసి twenty questions, twenty five marks, languages వచ్చేసి twenty questions, twenty five marks. ఓవరాల్గా eighty questions, hundred marks. ఓకేనా? మనము ఎక్కడ ఏ పార్ట్లో కూడా మార్క్స్ మిస్ చేసుకోకుండా నేర్చుకునే ప్రయత్నం చేయాలి. సో ప్రతిదీ మనం చాప్టర్ వైజ్గా డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ మనం కొన్నిటి విషయాలను డిస్కషన్ చేద్దాం. ఇది ఓవరాల్గా మీకు మేము టోటల్గా ప్రతిరోజు కనీసం ఒక ఇరవై టెస్టులన్న వాళ్ళకి నిర్వహించడం అనేది జరుగుతుంది. సో ఇది ఓవరాల్గా మన ఏఆర్ లాజిక్స్ నుంచి మేము నిర్వహించేటటువంటి.